లాగాలి బలంగా. ఉప్పు, ధనియాలు, మిరియాలు వేసి, కరివేపాకు. పాలు జావలేక పాలు అయితే కాసుకుంటా ఉండ.
కాయలు కాస్త కాయ అన్నాడు. ఇడ్లీ అయిపోయిందా?
అయిపోయింది.
ఇడ్లీలోకి?
ఇడ్లీలోకి నూనె లేకుండా వేరుశనగపప్పు, ధనియాలు, మిరియాలు వేసి, కరివేపాకు, తెల్లగడ్డ అన్ని దోరగా వేయించిన, నూనె లేకుండా, నూనె లేకుండా పొడి కొట్టాను అనమాట. మంచి వాసన వస్తుంది పొడి. నీళ్ళు కాగిపోతా ఉన్నాయి పొయ్యి మీద.
నీళ్ళు కాగిపోతా ఉన్నాయా? ఇప్పుడు పొయ్యి మీద ఏం పెట్టున్నావు మళ్ళీ?
పాలు పెట్టున్నాను, జావకి నీళ్ళు పెట్టుండ.
ఒక ప్లేటేనా ఇడ్లీ పెట్టిండేది?
మూడు.
మూడు. నీళ్ళు బాగా తెరలు కాగిపోతున్నాయి.
కాగిపోండి. ఉప్పేసి నీళ్ళు అయితే కాగబెట్టుకున్నాను. కలిపి పెట్టుకున్న జావ అయితే దీంట్లో పోసేస్తాను తిండి. పాలు జావలేక పాలు అయితే కాసుకుంటా ఉండ. ఇడ్లీ తినేసి జావ తాగాలి నువ్వు.
ఇడ్లీ తినేసి జావ.
చక్కెర లే, ఉప్పు ఒకటే. ఎండగా ఉంది. హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? మీరంతా బాగుండాలని మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నాము. ఈరోజైతే ఆరువేరు గడ్డలు అయితే చెట్లు అయితే చూడండి. అవి ఊరుండాయా ఊరలేదా అని లోడతా ఉన్నాడు మా ఆయన అయితేను. <laughs> ఏంది గడ్డ బాగా రాలేదు ఈసారి. కుంట్లు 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 కుంట్లుగా వచ్చింది.
ఇంకా టైం ఉంది.
6 నెలలు అయిపోయింది. ఈ పక్కలో చూడు. గాలి వల్ల చెట్లు అయితే ఊగులాడుతాండాయి. చల్లగా లోడు.
ఇది.
ఏంది అద్దా కొట్టేసావు? ఆడు దాకా లోడాలి నువ్వు. ఆడు దాకా లోడితే. లోగాకి వెళ్ళిందా గడ్డ? తగ్గొట్టేసిందని.
వచ్చేస్తుందా? లోడక తాలూకునే పెరుగుతుంది, ఆడ వస్తుంది నీకు. ఏడు దాకా ఆడాలి. భూమిలోకి వెళ్ళిపోవాలి అదే గడ్డ. ఏంది అది బాలు. కిందకి గాలి వెళ్ళిపోయింది గడ్డ. లాగాలి బలంగా. కిందకి గాలి దిగిపోయినట్టుంది ఆ గడ్డ. కిందకి దిగిపోయింది ఆ గడ్డ.
ఇది వెళ్ళిపోయింది గడ్డ.
ఎట్ట వెళ్ళిపోతుంది? ఆడదాకే ఉండింది గడ్డ.
ఈ చెట్టుకి ఇవి వచ్చినాయి, కొరవాటికి రాలా లోడ్ చూసి. ఈ పక్క ఇదే ఇదే ఉండేది.
కుంట్లు కుంట్లుగా ఉంది ఆ గడ్డ. అంటే గోడ సాయిలు వెళ్ళిపోయింది ఆ గడ్డ, అందువల్ల మళ్ళీ ఇటు తిరిగింది అనమాట. తిరిగే లోపల ఆ ఊర్లో బాగా పైకి వచ్చేసింది ఆ గడ్డ.
పైకి వచ్చి
పైకి వచ్చేసే లోపల ఊరు లేదనమాట గడ్డకి. లేవు లేవులే. ఆ పక్క చూడ లేవా?
తగ్గొట్టాలి మండలి తగ్గొట్టి నీళ్ళు పోసి మళ్ళీ మళ్ళీ
మళ్ళీ వస్తాయి ఏర్లా.
కొమ్మలు ఇంతే మళ్ళీ పోతుంది.
రేకులకి తగులుతా ఉంటున్నాయి గాలికి.
గడ్డలు అయితే రాలేదు, అందుకని తెగ్గొడుతున్నాను.
గాలికి తగులుతా ఉంటున్నాయి.
గాలికి కొట్టులాడుతాను అందుకని
<laughs>
గాలి వల్ల ఊగులాడుతా ఉన్నాయి అటు ఇటు. అందుకనైతే నరికేస్తాం. కాయలు కాయ రావటంలా గడ్డలు.
గడ్డ
గడ్డ రావటంలా. సొరకాయ చెట్టుకి అప్పుడు విన్నాల పెద్దోళ్ళు పట్టుకొని తీగని కోసేస్తా కాయలు కాస్తావు కాయవా అని అనేది. అరే కోయబా కోయబాక అని చెప్పిన అనేది ఇంకొక మనిషి. కాయలు కాయని సొరకాయ చెట్టు నట్ట అనేది పట్టుకొని తీగ కోసేస్తా సొర చెట్టు అని అనేది. కాయలు కాయకపోయినా కోయబా కోయబాక కాసదులే అని అనేది. కోసేస్తా కాయలు కాయకపోయినా అని అనేది. అప్పుడు కాయలు కాసేది సొరకాయ చెట్టు, మంచి సొరకాయలు. అట్టా కొమ్మలు నరికేసాము, ఏమన్నా గడ్డలు వస్తాయేమో అని. గడ్డలు రాకపోతే ఇయ్యే.
అంటే ఆ పక్క రేగటి నేల కదా, బాగా ఊరింది గడ్డ. సతం నేల కాడ బాగా ఊరిపోతుంది గడ్డ. నీళ్ళు పట్టాలి.
నీళ్ళు పట్టాలి బాగా. నీళ్ళు పడితే అది చేసి గడ్డలు.
కాకరకాయలు నిమ్మ చెట్టుకు కాస్తుంటాయి కాకరకాయలు. కోసేయాలి కాయలన్నీ. అన్నీ అయ్యే కాకరకాయలు, చిన్న కాకరకాయలు. గడ్డలు ఊరుంటాయని లోడాము, అయితే ఊరున్నాయి. అంటే ఈ నేల నీళ్ళు సరిగా అందక ఊరలేదన్నమాట గడ్డలు అయితేను. ఇవి అయితే వచ్చినాయి, అందువల్ల కొమ్మ కూడా నరికేసాము. అంటే రేగులకి ఇట్లా తగులుతా ఉన్నపాట. ఇదండి ఈ రోజు వీడియో. వీడియో నచ్చితే వీడియోకి లైక్ చేయండి. మా ఛానల్ ఎవరన్నా కొత్త వారు చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక వీడియోతో రేపు మీ ముందుకు వస్తాం. అంతవరకు సెలవు, బాయ్.